లేని ఎముడాలలా ఓ రాజన్న, ఏము చూసి నెరిసినావు ఓ రాజన్న.
ఏములేని ఎముడాలరా ఓ రాజన్న, ఏం చూసి వెలిసినవు ఓ రాజన్న.
ఏం లేని ఎముడాలలా ఓ రాజన్న, ఏం చూసి
నెలిసినవయ్యా ఓ రాజన్న. ఏం లేని ఎముడాలరా ఓ రాజన్న, ఏం చూసి నెలిసినవయ్యా ఓ రాజన్న.
వారవారం పూజలు ఓ రాజన్న, సోమవారం పూజలు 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 ఓ రాజన్న.
గుడి చుట్టూ తానాలయ్యా ఓ రాజన్న, నీ గుళ్ళె పూజలయ్యా ఓ రాజన్న.
గుడి చుట్టూ తానాలయ్యా ఓ రాజన్న, నీ గుళ్ళె పూజలయ్యా ఓ రాజన్న.
గుడి చుట్టూ తానాలయ్యా ఓ రాజన్న, నీ గుళ్ళె పూజలయ్యా ఓ రాజన్న.
గుడి చుట్టూ తానాలయ్యా ఓ రాజన్న, నీ గుళ్ళె పూజలయ్యా ఓ రాజన్న.
ఏం లేని ఎముడాలలా ఓ రాజన్న, ఏము చూసి నెరిసినావు ఓ రాజన్న.
ఏం లేని ఎముడాలరా ఓ రాజన్న, ఏం చూసి నెలిసినవయ్యా ఓ రాజన్న.
ఏం లేని ఎముడాలలా ఓ రాజన్న, ఏము చూసి నెరిసినావు ఓ రాజన్న.
ఏం లేని ఎముడాలలా ఓ రాజన్న, ఏం చూసి నెలిసినవయ్యా ఓ రాజన్న.
గుడి చుట్టూ తానాలయ్యా ఓ రాజన్న, నీ గుళ్ళె పూజలయ్యా ఓ రాజన్న.
గుడి చుట్టూ తానాలయ్యా ఓ రాజన్న, నీ గుళ్ళె పూజలయ్యా ఓ రాజన్న.
గుంపు సింతలు చూస్తీవా ఓ రాజన్న, నీ గుడి బండను చూస్తీవా ఓ రాజన్న.
గుంపు చింతలు చూస్తివా ఓ రాజన్న, గుడి బండను చూస్తివా ఓ రాజన్న.
గుంపు చింతలు చూస్తీవా ఓ రాజన్న, గుడి బండను చూస్తీవా ఓ రాజన్న.
గుంపు చింతలు చూస్తివా ఓ రాజన్న, గుడి బండను చూస్తివా ఓ రాజన్న.
సాలు చింతలు చూస్తీవా ఓ రాజన్న, శామరుడును చూస్తీవా ఓ రాజన్న.
సాలు చింతలు చూస్తివా ఓ రాజన్న, సామర్శము చూస్తివా ఓ రాజన్న.
సాలు చింతలు చూస్తీవా ఓ రాజన్న, శామరుడును చూస్తీవా ఓ రాజన్న.
సాలు చింతలు చూస్తివా ఓ రాజన్న, చామర్లు నువ్వు చూస్తివా ఓ రాజన్న.
బస్సెనక బస్సే ఉండే ఓ రాజన్న, బస్సెక్కి మేమే వస్తే ఓ రాజన్న.
బస్సెనక బస్సే ఉండే ఓ రాజన్న, బస్సెక్కి మేమే వస్తే ఓ రాజన్న.
బస్సెనక బస్సే ఉండే ఓ రాజన్న, బస్సెక్కి మేమే వస్తే ఓ రాజన్న.
బస్సెనక బస్సే ఉండే ఓ రాజన్న, బస్సెక్కి మేమే వస్తే ఓ రాజన్న.
బస్సెక్కి మేమే వస్తే ఓ రాజన్న, మా బాధ తీర్పవయ్యా ఓ రాజన్న.
బస్సెక్కి మేమే వస్తే ఓ రాజన్న, మా బాధ తీర్పవయ్యా ఓ రాజన్న.
బస్సెక్కి మేమే వస్తే ఓ రాజన్న, మా బాధ తీర్పవయ్యా ఓ రాజన్న.
బస్సెక్కి మేమే వస్తే ఓ రాజన్న, మా బాధ తీర్పవయ్యా ఓ రాజన్న.
మెట్టెనక మెట్టే ఉండే ఓ రాజన్న, మెట్టెక్కి మేమే వస్తే ఓ రాజన్న.
మెట్టెనక మెట్టే ఉండే ఓ రాజన్న, మెట్టెక్కి మేమే వస్తే ఓ రాజన్న.
మెట్టే ఉండే ఓ రాజన్న, మెట్టెక్కి మేమే వస్తే ఓ రాజన్న.
మెట్టెనక మెట్టే ఉండే ఓ రాజన్న, మెట్టెక్కి మేమే వస్తే ఓ రాజన్న.
మెట్టెక్కి మేమే వస్తే ఓ రాజన్న, మెప్పించి తోలవయ్యా ఓ రాజన్న.
మెట్టెక్కి మేమే వస్తే ఓ రాజన్న, మెప్పించి తోలవయ్యా ఓ రాజన్న.
మెట్టెక్కి మేమే వస్తే ఓ రాజన్న, మెప్పించి తోలవయ్యా ఓ రాజన్న.
మెట్టెక్కి మేమే వస్తే ఓ రాజన్న, మెప్పించి తోలవయ్యా ఓ రాజన్న.
సంకన బాలనిస్తే ఓ రాజన్న, సెంపన జడలిద్దు ఓ రాజన్న.
సంకన బాలనిస్తే ఓ రాజన్న, చెంపన జడాలిద్దు ఓ రాజన్న.
సంకన బాలనిస్తే ఓ రాజన్న, సెంపన జడలిద్దు ఓ రాజన్న.
సంకన బాలనిస్తే ఓ రాజన్న, చెంపన జడాలిద్దు ఓ రాజన్న.
రుద్రాక్ష దండలయ్యా ఓ రాజన్న, నీ బూది బొట్టులయ్యా ఓ రాజన్న.
రుద్రాక్ష దండాలయ్యా ఓ రాజన్న, నీ ఊది బొట్టులయ్యా ఓ రాజన్న.
రుద్రాక్ష దండలయ్యా ఓ రాజన్న, నీ బూది బొట్టులయ్యా ఓ రాజన్న.
రుద్రాక్ష దండాలయ్యా ఓ రాజన్న, నీ ఊది బొట్టులయ్యా ఓ రాజన్న.
రుద్రాక్ష దండలయ్యా ఓ రాజన్న, నీ బూది బొట్టులయ్యా ఓ రాజన్న.
రుద్రాక్ష దండాలయ్యా ఓ రాజన్న, నీ ఊది బొట్టులయ్యా ఓ రాజన్న.
రామగుండము తీగలు ఓ రాజన్న, నీ గుడి కందినయా ఓ రాజన్న.
రామగుండము తీగలు రాజన్న, నీ గుడి కందినయా రాజన్న.
రామగుండము తీగలు ఓ రాజన్న, నీ గుడి కందినయా ఓ రాజన్న.
రామగుండము తీగలు ఓ రాజన్న, నీ గుడి కందినయా ఓ రాజన్న.
ఎర్ర వెర్రని బుగ్గలు ఓ రాజన్న, వెర్రనొక బుగ్గలు ఓ రాజన్న.
ఎర్ర ఎర్రని బుగ్గలు ఓ రాజన్న, ఎర్రని ఒక బుగ్గలు ఓ రాజన్న.
తెల్ల తెల్లని బుగ్గలు ఓ రాజన్న, తెల్లనొక బుగ్గలు ఓ రాజన్న.
తెల్ల తెల్లని బుగ్గలు ఓ రాజన్న, తెల్ల ఒక్కని బుగ్గలు ఓ రాజన్న.
తెల్ల తెల్లని బుగ్గలు ఓ రాజన్న, తెల్లనొక బుగ్గలు ఓ రాజన్న.
తెల్ల తెల్లని బుగ్గలు ఓ రాజన్న, తెల్ల ఒక్కని బుగ్గలు ఓ రాజన్న.
రామగుండము తీగలు ఓ రాజన్న, నీ గుడి కందినయా ఓ రాజన్న.
రామగుండము తీగలు ఓ రాజన్న, నీ గుడి కందినయా ఓ రాజన్న.